Hello all, welcome back to our channel. So, students, in this video, we will discuss about the cost accounting explanation video because uh, why I'm doing this video means many of you were asking about the explanation video, especially backlog students. So, for that purpose, I'm doing this video. Hope you will enjoy this video and it will be useful to you all. Okay. So, I think that it's more than uh, five months. Uh, I think so uh, for the explanation video. So, so without uh, getting any late, let's get into the video, students. So cost accounting he is having for fifth semester students so this is your syllabus pattern in unit number 1 introduction you will have this is purely a theory unit okay so in unit number 2 materials so as i have said here in four units four methods you will have lifo fifo weighted and simple and in unit number 3 either you prepare labor subject or overhead subject okay compared to both overheads is easy okay and you are having a 90% chances to get theory from overheads okay and uh, in unit number 4 cost accounting cost sheet alls job costing job costing is easy but many times I will ask theory only cost accounting is output costing is very much important and easy chapter also and unit number 5 contract costing you are having Process costing you are having. Out of these two units, prepare process costing because here in this contract costing you will have formulas. Compared to this, both process costing is easy. So this is about this uh, syllabus and today in this video we will complete about the process costing explanation video. By watching this video, you will easily score long 12 marks and also short four marks. Total 16 marks weightage by watching this video. If you are having not at all having any idea about the process costing, also you can easily get to know about that. Okay. So without getting late, let's get into the video, students. Students, process costing anteinte mi kavardam kavali. Why we will do this process costing means? So సో ఇన్ దిస్ యూనిట్ వాట్ యూ నీట్ టు లర్న్ అబౌట్ దీస్ ఫస్ట్ వన్ ఈజ్ నార్మల్ లాస్ దెన్ వాట్ ఈస్ మీన్ బై నార్మల్ లాస్ అంటే ఏంటంటే వాట్ ఎవర్ ద లాస్ ఈజ్ అకరింగ్ వైల్ ఫినిషింగ్ ఎ ప్రోడక్ట్ వైల్ డూయింగ్ ఎ ప్రోడక్ట్ వైల్ డూయింగ్ సమ్ అవుట్పుట్ వీ విల్ గెట్ సమ్ లాస్ దట్ వీ నో ఇఫ్ యూ వాంట్ టు డూ దట్ ప్రోడక్ట్ యూ విల్ గెట్ ఎస్ సమ్ స్క్రాప్ యూ విల్ గెట్ సో దట్ ఈస్ నోన్ యాజ్ నార్మల్ లాస్ మనకి తెలిసి జరిగే లాస్ని నార్మల్ లాస్ అంటాం ఓకే అండ్ ద సెకండ్రీ ఈజ్ అబ్నార్మల్ లాస్ వాట్ ఈస్ మీన్ బై అబ్నార్మల్ లాస్ మనకి తెలియకుండా జరిగే లాస్ని ఫర్ ఎగ్జాంపుల్ గూడ్స్ వన్ ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి ట్రాన్స్ఫర్ చేస్తున్నప్పుడు మధ్యలో యాక్సిడెంట్ అవుతుందని మనకు తెలియదు రైట్ సో వాట్ ఎవర్ ద లాస్ ఈస్ అకరింగ్ వితౌట్ గెటింగ్ టు నో అబౌట్ అస్ వితౌట్ గెటింగ్ టు నో అబౌట్ దట్ ఈస్ కాల్డ్ అబ్నార్మల్ లాస్ సో నార్మల్ లాస్ అంటే ఏంటి అబ్నార్మల్ లాస్ అంటే ఏంటో మీకు తెలిసింది అబ్నార్మల్ గేన్ వాట్ ఈజ్ మీన్ బై అబ్నార్మల్ గెయిన్ మీన్స్ ఫర్ ఎగ్జాంపుల్ ఆర్ ఎక్స్పెక్టింగ్ హండ్రెడ్ ప్రోడక్ట్స్ అవుట్పుట్ ఆర్ గెటింగ్ వన్ ట్వంటీ ప్రోడక్ట్స్ అంటే హండ్రెడ్ వస్తాయి అనుకున్నారు వన్ ట్వంటీ వచ్చినాయి దట్ ఈస్ కోల్డ్ అబ్నార్మల్ గేన్ హండ్రెడ్ ప్రోడక్ట్స్ వస్తాయి అనుకున్నారు ఎయిటీ ప్రోడక్ట్స్ వచ్చినాయి దట్ ఈస్ కోల్డ్ అబ్నార్మల్ లాస్ ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్గా అర్థం కావాలి అంటే మీ మమ్మీ నైట్ చపాతీ చేద్దాం అనుకుంటుంది ఓకే వన్ కేజీ పిండి తెచ్చింది వాట్ ఈజ్ వన్ కేజీ ద ఫ్లార్ రైస్ ఫ్లర్ ఏదైతే ఉందో సో దట్ ఈస్ కాల్డ్ ఇన్పుట్ హౌ మచ్ ఇన్పుట్ షీస్ పుటింగ్ వన్ కేజీ అండ్ షీఈ్ థాట్ దట్ అంటే ఏమనుకుందంటే అవుట్పుట్ ఒక పది రోటీస్ రావాలి అని అనుకుంది కానీ ఎయిట్ వచ్చినాయి టెన్ అనుకుంది ఎయిట్ వచ్చినాయి రిమైనింగ్ టూ ఈజ్ కాల్డ్ అబ్నార్మల్ లాస్ టెన్ రోటీస్ అనుకుంది ట్వంటీ వచ్చినాయి రిమైనింగ్ టెన్ ఈజ్ కాల్డ్ అబ్నార్మల్ గెయిన్ ఐ హోప్ యూ గాట్ ఇట్ ఓకే క్వశ్చన్లో నార్మల్ లాస్ పక్కా ఉంటుంది మా నార్మల్ లాస్ ఎప్పుడైనా కూడా ఇన్పుట్ యూనిట్స్ మీద క్యాలిక్యులేట్ చేయాలి అండ్ మన ఇంట్లో అయితే కింద నార్మల్ లాస్ ఇప్పుడు పిండి చపాతీ చేసినప్పుడు పిండి కింద పడిపోతుంది సో అది లాస్ అయిందని చెప్పేసి అంటే మనకు తెలుసు టు డూ ద రోటీస్ వీ విల్ రెడ్ దట్ సమ్ కైండ్ ఆఫ్ లాస్ అట్లా అని చెప్పేసి కిందంతా తీసి మళ్ళీ లేచి చేయం కదా సో అట్లనే పెద్ద పెద్ద కంపెనీస్ ఏం చేస్తుంది అంటే వాళ్ళకి వచ్చే స్క్రాప్ని అంటే వాళ్ళకి వచ్చే నార్మల్ లాస్ ఏదైతే ఉందో అది వాళ్ళు అమ్మేసుకుంటారు దట్ ఈస్ కాల్డ్ ద స్క్రాప్ యూనిట్ అంటే నార్మల్ లాస్ ఎప్పుడైనా కూడా స్క్రాప్లోగా అమ్మేస్తారు అనమాట దట్ ఈస్ కాల్ అబౌట్ ఎ నార్మల్ లాస్ సో ఈ రోడ్ రావాలంటే మీకు ఈ మూడు తెలవాలి సో నా డైరెక్ట్లీ విల్ గో ఇన్ టు వీ క్వశ్చన్ లాస్ట్ ఇయర్ అయితే ఏదైతే క్వశ్చన్ వచ్చిందో దాంట్లో మనం ఇది చేసేద్దాము ఈ వీడియోలో బికాస్ యూ విల్ ఈజీలీ గెట్ బై వాచింగ్ దిస్ వీడియో అగైన్ ఐఎమ్ సేయింగ్ యూ విల్ ఈజీలీ అండర్స్టాండ్ అబౌట్ ది ప్రాసెస్ కాస్టింగ్ సో ఇయర్ ఐ విల్ డిస్ప్లే ద క్వశ్చన్ సో ఇది ట్వంటీ ట్వంటీ వన్ జూలై అడిగినారు క్వశ్చన్ నెంబర్ ఎయిటీన్ ఏం ఏమడిగినారు మేకౌట్ ద నెసెసరీ అకౌంట్స్ ఫ్రమ్ ద ఫాలోయింగ్ డీటెయిల్స్ ప్రాసెస్ ఏ ఇచ్చినడు ప్రాసెస్ బి ఇచ్చినడు మెటీరియల్ సిక్స్టీ థౌసండ్ సిక్స్ థౌజండ్ లేబర్ ఇచ్చినడు ఓవర్ హెడ్స్ ఇచ్చినడు ఇన్పుట్స్ ఎప్పుడైనా యూనిట్స్ ఇస్తాడు యూనిట్స్లో ఇచ్చేదాన్ని ఇన్పుట్స్ అంటాము ట్వంటీ థౌజండ్ ఇన్పుట్స్ ఏమో ప్రాసెస్ ఏకి సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇన్పుట్స్ ఏమో ప్రాసెస్ బీకి నార్మల్ లాస్ టెన్ పర్సెంట్ బీకి ఫోర్ పర్సెంట్ సేల్ ఆఫ్ స్క్రాప్ అంటే నార్మల్ లాస్ వచ్చే యూనిట్స్ని మనం స్క్రాప్ రూపంలో అమ్ముతామన్నా కదా పర్ యూనిట్ ఎంత వన్ కేమో వన్ రూపీ ప్రాసెస్ బీకేమో టూ రూపీస్ సో నౌ వి విల్ గో ఇన్ టు ద సొల్యూషన్ ఓకే సో స్టూడెంట్స్ ప్రాసెస్ ఏ అండ్ ప్రాసెస్ బి ఇచ్చినారు కాబట్టి ఫస్ట్ మనం ప్రాసెస్ ఏ చేయాలి అంటే ఎన్ని ప్రాసెస్ ప్రాసెస్ సి ఇచ్చినా కూడా ఫస్ట్ మనం ప్రాసెస్ ఏ నుంచి కంటిన్యూగా స్టార్ట్ చేయాలి సో ఎప్పుడైనా కూడా డెబిట్ సైడ్ టూతో స్టార్ట్ అవుతుంది క్రెడిట్ సైడ్ బైతోని స్టార్ట్ అవుతుంది ఓకే సో ప్రాసెస్ ఏ చేస్తున్నాం కదా పర్టికులర్స్ యూనిట్స్ అమౌంట్ డెబిట్ సైడ్ పర్టికులర్స్ యూనిట్ అమౌంట్ క్రెడిట్ సైడ్ దిస్ ఇస్ ద ప్రొఫార్మా సో ఇక్కడ క్రెడిట్ సైడ్ అయితే ఓన్లీ నార్మల్ లాస్ నార్మల్ లాస్ బై అబ్నార్మల్ లాస్ ఉంటే క్రెడిట్ సైడ్ వేసుకోవాలి అబ్నార్మల్ లాస్ బై ట్రాన్స్ఫర్ టు బీ అంటే ప్రాసెస్ బి అంటే ఇక్కడ బ్యాలెన్స్ క్యారీ డౌన్ ఏదైతే అయ్యిందో ఇక్కడ క్లోజింగ్ ప్రాసెస్ బీలో ఓపెనింగ్ అవుతుందనమాట సో రిమైనింగ్ వాడు లేబర్ ఇచ్చినా ఓవర్ హెడ్స్ ఇచ్చినా ఏమి ఇచ్చినా కూడా అన్ని డెబిట్ సైడ్ వేసుకోవాలి ఫస్ట్ క్వశ్చన్లో ఇన్పుట్స్ ఇచ్చినాడు కదా ఇన్పుట్స్ ఎంత యూనిట్స్ ట్వంటీ థౌజండ్ అన్నాడు ప్రాసెస్ ఏకి అమౌంట్ ఏమి ఇవ్వలేడు కాబట్టి వదిలేసండి ఇన్పుట్ యూనిట్స్ ఎంత ట్వంటీ థౌజండ్ అండ్ నెక్స్ట్ మెటీరియల్స్ ఆల్సో ఇక్కడనే వచ్చేస్తుంది మెటీరియల్స్ ఇక్కడ డెబిట్స్ అయ్యే ఇన్పుట్స్లో యూనిట్స్ తప్ప మిగతా ఎక్కడ యూనిట్స్ రావు రిమైనింగ్ ఆల్ ఐస్ అమౌంట్ ఉంది మెటీరియల్స్ ఎంత అన్నాడు సిక్స్టీ థౌజండ్ నెక్స్ట్ లేబర్ ఆల్సో దే హ్యావ్ గివెన్ లేబర్ ఆల్సో ఇక్కడనే డైరెక్ట్ ఎక్స్పెన్స్ అన్న డెబిట్ సైడ్ ఓవర్ హెడ్స్ అన్న డెబిట్ సైడ్ అన్నీ ఇక్కడనే రాసేసుకోవాలి ట్వంటీ థౌజండ్ టూ ఓవర్ హెడ్స్ ఓవర్ హెడ్స్ అంతా ఫోర్టీన్ థౌజండ్ రైట్ నెక్స్ట్ ఇన్పుట్ చేసేసుకున్నాం నార్మల్ లాస్ ఎప్పుడైనా పర్సంటేజ్లో ఇస్తాడు నేను ఏం చెప్పినా పర్సంటేజ్ వస్తే ఎప్పుడైనా ఇన్పుట్స్ మీద చేయమని చెప్పినా సో వాట్ ఈస్ ద టు నో ద యూనిట్స్ కాలం ట్వంటీ థౌజండ్కి టెన్ పర్సెంట్ చేస్తే ఎంత ట్వంటీ థౌజండ్కి టెన్ పర్సెంట్ చేస్తే టూ థౌజండ్ ఏమొస్తుంది కదా సో టూ థౌజండ్ ట్వంటీ థౌజండ్ ఇంటూ టెన్ పర్సెంట్ చేసుకోవాలి యూనిట్స్ అమౌంట్ వస్తుంది దాన్ని ఇప్పుడు అమౌంట్ కాలం రావాలంటే క్వశ్చన్లో వాడు సేల్ వేస్ట్ ఆఫ్ వేటేజ్ పర్ యూనిట్ వేస్టేజ్ పర్ యూనిట్ అంటే సేల్ ఆఫ్ స్క్రాప్ ఎంత వన్ రూపీ అంట సో టూ థౌజండ్ ఇంటూ వన్ ఈజ్ ఈక్వల్ టు టూ థౌజండ్ ఓన్లీ రైట్ ఐ యూ గెటింగ్ మై పాయింట్ నెక్స్ట్ వాడు క్వశ్చన్లో దెర్ వాజ్ నో ఓపెనింగ్ అండ్ క్లోజింగ్ స్టాక్ ఫైనల్ అవుట్పుట్ టు ప్రాసెస్ బిఓ సెవెంటీ థౌజండ్ యూనిట్స్ ప్రాసెస్ బి అవుట్పుట్ ఇచ్చింది కానీ ప్రాసెస్ ఏ అవుట్పుట్ ఇయలేడు సెవెంటీ ట్వంటీ థౌజండ్ ఇన్పుట్ అయితే ఇక్కడ ఎంత అవుట్పుట్ వస్తుందో మనకి ఇయ్యలేడు సో కానీ ఇక్కడ ఇన్పుట్స్ సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఓపెనింగ్ ఫర్ బి అని చెప్పినారు కదా ఇన్పుట్స్ ప్రాసెస్ బికి సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నేను ఏం చెప్పిన ప్రాసెస్ ఏ బ్యాలెన్సింగ్ ప్రాసెస్ బిలో ఓపెనింగ్ అవుతుందని చెప్పిన అంటే సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇక్కడ చూసుకొని ఇప్పుడు సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ప్లస్ టూ థౌజండ్ ఎంత ఎయిటీన్ నైంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇక్కడ ట్వంటీ థౌజండ్ ఉంది ఇక్కడ తక్కువ ఉంది కదా అంటే అబ్నార్మల్ లాస్ వచ్చినట్టు ఎంత ఎక్కువ వచ్చింది ఫైవ్ హండ్రెడ్ యూనిట్స్ తక్కువ వచ్చింది ఓకే ఒకవేళ క్రెడిట్ సైడ్ ఎక్కువ డెబిట్ సైడ్ తక్కువ ఉంది అనుకో అబ్నార్మల్ గెయిన్ వస్తుంది సో ఇది ఫైవ్ హండ్రెడ్ యూనిట్స్ వచ్చింది కానీ అమౌంట్ కనుక్కోవాలి కదా అమౌంట్గా కనుక్కోవాలంటే వర్కింగ్ నోట్స్ చేయాలి వాట్ ఈజ్ ద వర్కింగ్ నోట్స్ మీన్స్ యూనిట్స్ ఎంత थ नार्मल लास् यून एवजें ट्विटी थ मैनस्टू थी थे टोटल अमौंटी प्लस सिस्टी ए नई फोर थोड़ा नार्मी फोर थे टू थी नई टू थ సో ఎయిటీన్ థౌజండ్ యూనిట్స్కి నైంటీ టూ థౌజండ్ ఖర్చు అయితే మనకి ఎంత లాస్ వచ్చింది ఫైవ్ హండ్రెడ్ యూనిట్స్కి ఎంత క్రాస్ మల్టిఫ్కేషన్ చేయాలి అంటే నైంటీ టూ థౌజండ్ ఇంటూ ఫైవ్ హండ్రెడ్ డివైడెడ్ బై ఫిఫ్టీన్ థౌసండ్ డివైడెడ్ బై ఎయిటీన్ థౌజండ్ చేస్తే ఎంత వస్తుంది చూడండి ఎయిటీ టూ థౌజండ్ ఇంటూ ఫైవ్ హండ్రెడ్ డివైడెడ్ బై ఎయిటీన్ థౌసండ్ చేస్తే మనకి టూ ఫిఫ్టీ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఫైవ్ పాయింట్ ఫైవ్ వస్తుంది అంటే టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ ఫైవ్ పాయింట్ ఫైవ్ అంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ సిక్స్ వేసేసుకోండి అంటే పాయింట్ తర్వాత ఫైవ్ అంటే వన్ నెంబర్ యాడ్ చేసుకుంటాం కదా వేసేసుకోండి ఇప్పుడు మైనస్ చేసేసుకోండి ఇప్పుడు ఏ అమౌంట్ వస్తుంది అనమాట అంటే ట్వంటీ థౌజండ్లకే తీసేసినాము ట్వంటీ థౌజండ్ అయిపోయింది ఇక్కడ ఎంత వస్తుంది టోటల్ ఇక్కడ ట్వంటీ థౌజండ్ బ్యాలెన్సింగ్ చేసేసుకోవాలి ఇక ఇక్కడ నైంటీ ఫోర్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ నైంటీ ఫోర్ థౌజండ్ రైట్ ఇప్పుడు నైంటీ ఫోర్ థౌజండ్లకి టూ థౌజండ్ మైనస్ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ సిక్స్ మైనస్ చేస్తే ఎయిటీ నైన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండ్ ఫార్టీ ఫోర్ వస్తుంది దిస్ ఈస్ దింగ్ దిస్ ఇక్కడ క్లోజింగ్ అయ్యేది ప్రాసెస్ బీలో ఓపెనింగ్ అవుతుందని చెప్పిన అర్థమైందా ఇక్కడ సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వచ్చింది వాడు సెకండ్ ప్రాసెస్ బీకి ఇన్పుట్ కూడా సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అని ఇచ్చిండు సో అట్లా రెండు ఒకటేసారి వచ్చేస్తే వాట్ ఎవర్ ఆన్సర్ యు ఆర్ గెటింగ్ అట్లా మీకు సేమ్ అనిపిస్తే మీరు చేసింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని అర్థం ఇట్ సో ఇప్పుడు ప్రాసెస్ బీది చేద్దాం ప్రాసెస్ బిలో కూడా ఏం లేదు ఇది ప్రాసెస్ బి అవుతుంది ఇక్కడ క్లోజింగ్ ఇక్కడ ఓపెనింగ్ అన్నదా అంటే సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఒకటి దానికి ఎంత ఎయిటీ నైన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండ్ ఫార్టీ ఫోర్ ఇట్ ప్రాసెస్ బీకి మెటీరియల్స్ ఎంత ఇచ్చినాడు సిక్స్ థౌజండ్ ఇచ్చినాడు ప్రాసెస్ బీకి లేబర్ ఎంత ఇచ్చినాడు ట్వంటీ ఫోర్ థౌజండ్ ఇచ్చినాడు ప్రాసెస్ బీకి లే ఓవర్ హెడ్స్ ఎంత ఇచ్చినాడు సెవెంటీన్ థౌజండ్ టూ హండ్రెడ్ ఇచ్చినాడు రైట్ రైట్ నెక్స్ట్ ఫోర్ పర్సెంట్ నార్మల్ లాస్ అన్నాడు సో యూనిట్స్ ఎంత సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ పర్సెంట్ చేస్తే ఎంత వీ హ్యావ్ టు డూ ద క్యాల్కులేషన్ క్యాల్కులేషన్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇంటూ ఫోర్ పర్సెంట్ చేస్తే సెవెన్ హండ్రెడ్ యూనిట్స్ ఈ సెవెన్ హండ్రెడ్ యూనిట్స్ స్క్రాప్ వాల్యూ ఎంత ఇచ్చినాడు టూ రూపీస్ లెక్క సెవెన్ హండ్రెడ్ ఇంటూ టూ చేస్తే ఫోర్టీన్ హండ్రెడ్ రైట్ ఇప్పుడు అవుట్పుట్ ఎంత చెప్పినాడు కింద ప్రాసెస్ పీది సెవెంటీన్ థౌసండ్ అని చెప్పినాడు అది ఇక్కడ వేసేసుకోవాలి సో సెవెంటీన్ థౌసండ్ ప్లస్ సెవెన్ హండ్రెడ్ సెవెంటీన్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ వచ్చింది ఇక్కడ సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది అంటే క్రెడిట్ సైడ్ ఎక్కువ ఉంది సో అది బోద్ధ సైడ్ చేసేసుకోవాలి ఫస్ట్ అంటే క్రెడిట్ సైడ్ ఎక్కువ ఉంది డెబిట్ సైడ్ తక్కువ వచ్చే మనకి ఏమొస్తుంది టూ అబ్నార్మల్ గెయిన్ ఎంత టూ హండ్రెడ్ అబ్నార్మల్ గెయిన్ ఇక్కడ సెవెంటీన్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ ఉంది ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ ఉంది అబ్నార్మల్ గెయిన్ ఇక్కడ సెవెంటీన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ ఇక్కడ కూడా సెవెంటీన్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ సేమ్ క్యాలిక్యులేషన్ ఎట్లా చేస్తాము సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లకి నార్మల్ లాస్ యూనిట్ సెవెన్ హండ్రెడ్ మైనస్ చేస్తే సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మైనస్ సెవెన్ హండ్రెడ్ చేస్తే సిక్స్టీన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ వస్తుంది రైట్ టోటల్ అమౌంట్ ఎంత ఎయిటీ నైన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండ్ ఫార్టీ ఫోర్ ప్లస్ సిక్స్ థౌజండ్ ప్లస్ ట్వంటీ ఫోర్ థౌజండ్ ప్లస్ 17200 जैसे 136644 ఇందులకు ఏది నార్మల్ లాస్ అమౌంట్ 1400 మైనస్ యాల్ మైనస్ 1400 132 135244 సే క్రాస్ మల్టిప్లికేషన్ 16800 యూనిట్స్ కి 135244 రూపాయస్ అయితే టూ హండ్రెడ్ గేమ్కి ఎంత క్రాస్ మల్టిఫికేషన్ ఎట్లా చేస్తాము వన్ ల్యాక్ థర్టీ ఫైవ్ థౌసండ్ టూ ఫార్టీ ఫోర్ ఇంటూ టూ హండ్రెడ్ డివైడెడ్ బై సిక్స్టీన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ చేయాలి చేస్తే మనకి ఎంత వస్తుంది వన్ సిక్స్టీ వన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండ్ టెన్ రూపీస్ వస్తుంది ఓకే సో దిస్ ఈస్ థింగ్ సో ఇప్పుడు మొత్తం యాడ్ చేసుకొని వన్ థర్టీ ఫైవ్ టూ ఫోర్ ఫోర్ ప్లస్ సిక్స్టీన్ టెన్ చేస్తే వన్ ల్యాక్ థర్టీ సిక్స్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ ఫోర్ వన్ ల్యాక్ థర్టీ సిక్స్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ ఫోర్ ఇందులోకి ఇందులకి ఫోర్టీన్ హండ్రెడ్ మైనస్ చేస్తే రిమైనింగ్ వన్ ల్యాక్ థర్టీ ఫైవ్ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ ఫోర్ ఈజ్ ద ఫైనల్ అవుట్పుట్ ట్రాన్స్ఫర్ టు ఫినిష్డ్ స్టాక్ అంటే దీని తర్వాత మనకి ఏ స్టాక్ లేదు కాబట్టి ప్రాసెస్ లేదు కాబట్టి ఫినిష్డ్ స్టాక్కి చేసేస్తాం దట్స్ ఇట్ ఓకే సో ఇలా చేయాలన్నమాట ఐ హోప్ దట్ యూ హ్యావ్ గాట్ క్లారిటీ సో ఇప్పుడు బ్యాక్లాగ్ టైం కాబట్టి నేను అంత ఎక్స్ప్లెయిన్ ఫాస్ట్ ఫాస్ట్ ఎక్స్ప్లెయిన్ చేసి ఉండొచ్చు కానీ సో మీరు ఒకసారి చాలా జాగ్రత్తగా ఈ క్వశ్చన్ వీడియోని చూసి మీరు ఇంకొక క్వశ్చన్ ట్రై చేస్తే మాత్రం డెఫినెట్గా వస్తుంది ఓకేనా సో టైం చాలా తక్కువ ఉంది సో ఐ హ్యావ్ టు డూ మెనీ వీడియోస్ So, this is all about the video, students. Hope you like this video. So, I know that. So, try to understand it. And uh, if you are having any doubts, you can comment down in the comment section. Definitely, I will try to answer it. Okay. So, see you all in the next video. Bye bye, students.